Hi friends, welcome back to my channel. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ Subscribe చేయండి, లైక్ చేయండి. మార్చి థర్టీన్కి మా చిన్న పాపకి త్రీ మంత్స్, అందుకనేసి వ్యాక్సిన్ వేయించడానికైతే వెళ్తున్నాము. అమ్మ తమ్ముడు కూడా వచ్చారు. వాళ్ళు ఉన్నప్పుడు వేయిస్తే కొద్దిగా నాకు చిన్న పాపని చూసుకోవడము, పెద్ద పాపని చూసుకోవడము ఈజీగా ఉంటుంది. వాళ్ళు లేనప్పుడు వేయిస్తే కొద్దిగా నాకు ఇద్దరిని చూసుకోవడం కష్టంగా ఉంటుంది. ఫీవర్ కూడా వస్తుంది కదా, అందుకనేసి ఇక్కడ వాళ్ళు ఉన్నప్పుడైతే వ్యాక్సిన్ అయితే వేయించడానికి అయితే వెళ్తున్నాము. మా పెద్ద పాపనైతే అమ్మ ఎత్తుకుంది, చిన్న పాపని నేను ఎత్తుకున్నాను. ఇక్కడైతే దగ్గరే మాకు, దూరమేమి కాదు, అందుకనేసి మేమైతే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము.
ఈ వీడియో అయితే టూ మంత్స్ బ్యాక్ది, కాకపోతే పిల్లలతో అవ్వలేదు, అందుకనేసి అప్పుడు పెట్టలేదు, ఇప్పుడైతే పెడుతున్నాను.
అయితే అక్కడ వ్యాక్సిన్ వేయించేటప్పుడు అయితే వీడియో తీయలేదు, ఎందుకంటే చాలామంది ఉండే అక్కడ, అందుకనేసి ఇక్కడైతే వ్యాక్సిన్ అయితే వేయించాము. వేయించేసి కిందికైతే దిగాము. పైన ఫస్ట్ ఫ్లోర్లో అయితే వేసేసారు. వ్యాక్సిన్ వేసేటప్పుడు తీయలేదు, చాలామంది ఉండే, అందుకనేసి. ఇక్కడ మా చిన్న పాపని చూడండి ఎలా చూస్తుందో, చాలా ఏడ్చింది పాపం తను అయితే. మూడు ఇంజెక్షన్స్ అయితే ఇచ్చారు, ఒక చేయికి ఇచ్చారు, రెండు కాళ్ళకి ఇచ్చారు. చాలా ఏడ్చింది పాప అయితే. ఒక ఐదు నిమిషాల వరకు అయితే చాలా ఏడ్చేసింది. చాలా నొప్పిగా ఉంటుంది కదా పిల్లలకి, అందుకనేసి. మా పెద్ద పాపకు ఇప్పుడైతే ఇంకా త్రీ పడలేదు, టూ ఇయర్స్ అయితే రన్నింగ్. ఇక్కడ గవర్నమెంట్లోనైతే వే వేయించాను నేనైతే. పెద్ద పాపకు కూడా అలాగే వేయించేసాను. ఇప్పుడైతే మేమైతే ఇంటికైతే వచ్చేసాము. ఈ ఛానల్లో కుకింగ్ వీడియోస్, Vlogs అండ్ చిన్నపిల్లలవి shorts కూడా ఉంటాయి, చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. మా పాప అయితే చాలా ఏడ్చేసింది, నాకు కూడా చాలా బాధ అనిపించింది. ఫీవర్ కూడా వస్తుంది కదా టూ డేస్ వరకు. చూడండి ఎలా ఉందో. వెళ్ళేటప్పుడు అయితే చాలా నవ్వుకుంటూ వచ్చేసింది, వచ్చేటప్పుడు అయితే చాలా ఏడ్చేసింది పాప అయితే. చిన్నపిల్లలు ఏడిస్తే చాలా బాధ అనిపిస్తుంది కదా, నాకు కూడా అలాగే అనిపించింది ఆ రోజైతే. ఇద్దరు పిల్లల్ని చూసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది, అందుకనేసి ఇక్కడ అమ్మ వాళ్ళు ఉన్నప్పుడైతే వేయించేసాను ఇంజెక్షన్ అయితే. ఇప్పుడైతే మేమైతే ఇంటికైతే వచ్చేసాము. పాపకైతే ఇంజెక్షన్ అయితే మార్చి త్రీ థర్టీన్కి అలా వేయించేసాను.
మళ్ళీ నైన్ మంత్స్ అప్పుడైతే వేయి నైన్ కంప్లీట్ అయిన తర్వాత టెన్ పడ్డ తర్వాత అయితే మేడం రమ్మన్నారు. అప్పుడైతే మళ్ళీ వేయించాలి పాపకైతే. చిన్న పాపని చూడండి ఎలా ఉందో పాపం తను అయితే. ఇప్పుడైతే తనని కదిలిస్తే ఏడుస్తుంది, చాలా నొప్పిగా ఉంది తనకైతే. ఎలా ఉందో మా చిట్టి పాప అయితే మా తమ్ముడితో మాట్లాడుతూ ఉంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.